ముగించేస్తున్నాను. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటే ఆ విశ్రాంతి బంగారు రేకును కప్పుకున్నప్పుడే దొరుకుతుంది. బంగారు రేకును కప్పుకున్నప్పుడే విశ్రాంతి దొరుకుతుంది. అప్పటిదాకా నువ్వు పోరాటమే పోరాటం, పోరాటమే పోరాటం. నువ్వెంత పోరాడినా అలసిపోతావు తప్ప నీకు తృప్తి కలగదు. ఇక నా ప్రయాస అవసరం లేదు, నేను కష్టపడితే కాదు, యేసయ్య సిలువలో పడిన కష్టమును బట్టి నేను సంపూర్ణుని, సంపూర్ణురాలిని అని నీవు ఎప్పుడు గ్రహిస్తావో, ఆ రెవల్యూషన్, ఆ ప్రత్యక్షత ఎప్పుడు వస్తుందో మనసులో ఉండే భారం అంతా తొలగి మనసు దూది పింజలాగా తేలికైపోతుంది. No more worries. ఇక నీకు ఎటువంటి బాధ, చీకు చింత ఉండదు. పరమ తండ్రి నిన్ను చూసి సంతోషించినప్పుడు ఇక నీకు ఇంకేం బాధ? కనుక దేవుని బిడ్డలారా, ఒక్క ముక్క చెప్పి ముగిస్తా. మనం సంపూర్ణం కావాలి, ప్రయత్నించాలి, ప్రయాసపడాలి, పోరాడాలి. ఇంకా దేవునికి మనం నచ్చలేదు, ఇంకా మనం దేవునికి నచ్చలేదు అని చెప్తా ఉంటే ఏమవుతుందో తెలుసా? రక్షణ ఆనందం అనేది లేకుండా పోతుంది. There is no joy of salvation. అందుకే చాలా డినామినేషన్స్లో చాలామంది క్రైస్తవులు ఎప్పుడు చూసినా ఏడుపు ముఖాలు పెట్టుకొని ఉంటారు. వాళ్ళని చూస్తే ఎంత దుఃఖంగా ఉంటారో, వాళ్ళని చూస్తే అన్యుడు ఎవడన్నా వేరే వాడు చూస్తే, అబ్బా వీళ్ళ దేవుడు వీళ్ళని ఎంత హింస పెడుతున్నాడో, పొరపాటును కూడా మనం ఈ దేవుడిని నమ్మొద్దురా అనుకునేటట్టు ఉంటారు వాళ్ళు. మొఖాన్ని ఒక చిరునవ్వు ఉండదు, ఒక ప్రశాంతత ఉండదు. ఏంటో అన్ని సమస్తము కోల్పోయినట్టుగా కృంగిపోయి ఇదే పరిశుద్ధత అనుకుంటారు. ఏడు ముఖమే పరిశుద్ధత. They are not happy. రక్షణానందం ఏది? చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషం అంటాడు. ఎక్కడుంది చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషము అని పేతురు అంటాడు? ఎక్కడుందండి సంతోషం? ఎలాగొస్తుందండి? దేవునికి నేను నచ్చలేదు నచ్చలేదు, ఎంత ప్రయత్నించినా నాకు చేతగా, నా మనస్సాక్షి చెబుతుంది. రక్షణ సంతోషం కలుగదు.
రక్షణ ఆనందానికి మార్గం ఏమిటంటే యేసు అనే బంగారపు రేకు కప్పుకొని ఇప్పుడు దేవునికి నేను నచ్చాను అని మనస్సాక్షి చెబుతుంది కనుక గంతులు వేసి నాట్యం ఆడగలుగుతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తే మనకు ఆధారం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రభువునందు తలదాచుకుందాం, ప్రభు కింద ఆశ్రయం పొందుదాం. మనందరం మంచోళ్ళు. ఊరికే పాపం చేయకు పాపం చేయకని ప్రతి ఆదివారం చెప్తారు క్రైస్తవ సంఘాలలో. అంటే క్రైస్తవులు వారమంతా పాపం చేస్తుంటారా? ఆదివారం వచ్చాక పాపాలు ఒప్పుకోమని టైం ఇస్తారు. అంటే చేసిన పాపాలు వారమంతా ఏదో చేసే ఉంటాడుగా వీడు అనుకుంటున్నారు అన్యులు. వాళ్ళకి తెలియదు ఈ అంతస్తు. మీరు అనుకున్న పాపాలు, వ్యభిచారాలు అవన్నీ మా ఇంటా వంటలు ఇవి ఎప్పుడో వదిలేసి అసలు లేవు మాకవి, కలలో కూడా చేయలేము. అయినా దేవుని ముందు మేము యోగ్యులం కాదనే స్పృహ మాకున్నది. దేవుని అల్టిమేట్ అబ్సల్యూట్ హోలీనెస్, దేవుని సర్వోన్నత పరిశుద్ధత ఎంత గొప్పదో మాకు ప్రత్యక్షత. మేమేం తప్పులు చేయం, but we know we are not worthy. దానికి పరిష్కారం ఏంటంటే యేసే మీకు శాంతికరమై he covers. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కనుక యేసునందు మనం ఆశ్రయము పొంది మనం ప్రభు బలను సమీపిస్తూ ప్రతి ఆదివారము ఈ రీతిగా ఈ అవగాహనతో మనం ప్రభువును మనం భుజించి పానము చేస్తే రాకడలో గ్యారంటీగా ఎత్తబడతాం. దేవుని స్తోత్రం కలుగును కాక. దేవుని వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపజేయును కాక. రండి ప్రార్థన చేసుకుందాం.